హలో ఫ్రెండ్స్, నేను మా ఫ్రెండ్ సరదాగా అలా రావులపాలెం నుండి లొల్లలాకుల మీదుగా ఆత్రేయపురం వెళ్ళే రోడ్లో వెళుతూ ఉంటే రోడ్డు పక్కన తిరుమల పూతరేకుల షాప్ అయితే కనిపించింది అండి. ఇక్కడ పూతరేకులు అయితే మేము తిన్నాము, చాలా చాలా బాగున్నాయి. బెస్ట్ క్వాలిటీతో మనకు లైవ్లోనే పూతరేకులు తయారు చేసి అయితే ఇస్తున్నారు. వీళ్ళ వాడే నెయ్యి కూడా హెరిటేజ్ నెయ్యి అండి. చాలా చాలా బాగున్నాయి. వీళ్ళ డ్రై ఫ్రూట్స్ తయారు చేయబడిన పంచదార పూతరేకులు, అలాగే బెల్లం పూతరేకులు వీళ్ళు మన ముందే తయారు చేసి అయితే ఇస్తున్నారండి.
ఫ్రెండ్స్, వీళ్ళు అన్ని ప్రాంతాల్లో కూడా పార్సిల్ సౌకర్యం అయితే వేస్తారండి. మీ ఇంట్లో జరిగే శుభకార్యాలకు మీరు తప్పకుండా ఆత్రేయపురం వారి పూతరేకులు ఆర్డర్ చేయండి. చాలా చాలా బాగుంటుంది. వీళ్ళ దగ్గర బెల్లంతో తయారు చేసిన డ్రై ఫ్రూట్స్ పూతరేకులు, పంచదార పూతరేకులతో పాటు మామిడి తాండ్ర, అలాగే పిచ్చుగుళ్ళు స్వీట్ కూడా ఉంటుందండి. ఈ పిచ్చుగుళ్ళు స్వీట్ కూడా చాలా చాలా బాగుంటుంది. మీ అందరూ తప్పకుండా ఆర్డర్ చేయండి.
ఫ్రెండ్స్, ఈ షాపు రావులపాలెం మీదుగా లొల్లలాకుల దగ్గర నుండి ఆత్రేయపురం వెళ్ళే రోడ్లో స్టార్టింగ్లోనే రోడ్డు పక్కన తిరుమల పూతరేకుల షాప్ ఉంటుందండి. ఆర్డర్ చేయండి.